ఇది నన్ను ఒక సంవత్సర కాలంగా మానసిక హింసకు గురి చేస్తున్న ఒక అంశం యొక్క కాల్ రికార్డు. రాజాంపట్నంలో పాత శ్రీనివాస సినిమా థియేటర్ లైన్లో ఒక ఎలక్ట్రికల్ వర్కర్కి నేను సంవత్సరం క్రితము రెండు ఇండక్షన్ స్టవ్లు పనిచేస్తున్నవే, ఆప్షన్ బటన్స్ ఒకటి రెండు బటన్స్ పనిచేయట్లేదని బాగు చేయడానికి ఇచ్చాను. అతను ఒకదానికి నూట యాభై, ఇంకో దానికి రెండు వందల రూపాయలు తీసుకున్నాడు బటన్స్ వేశానని. అక్కడ పనిచేసినట్లు చూపించాడు. కానీ ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఒక రోజు తర్వాత అసలు మొత్తం కుక్కర్లో పూర్తిగా పనిచేయలేదు. మళ్ళీ తీసుకువెళ్ళి ఇచ్చాను. మరలా ఎప్పుడు రమ్మంటావు అంటే నేను కాల్ చేస్తాను, ఫోన్ నెంబర్ తీసుకున్నాడు. ఎన్ని రోజులైనా ఫోన్ చేయకపోతే నేను నెల నెల పదిహేను రోజుల తర్వాత వెళ్ళాను. ఇంకా చేయలేదండి, చూడలేదు, చూస్తానని చెప్పాడు. మళ్ళీ ఒక పది పదిహేను రోజుల తర్వాత వెళ్ళాను. అతను కాల్ చేస్తానంటే కాల్ చేయడు, మనకే గుర్తుండి ఎప్పుడే వెళ్ళాలి. ఆ రెండిట్లో ఒక కుక్కర్ ఇచ్చేసి ఇది మరి పనిచేయదని చెప్పాడు. శనగలోడికి ఇచ్చిమన్నాడు. ఇంకొక కుక్కర్ చూస్తున్నానని చెప్పాడు, చేస్తున్నాను చూస్తాను అని చెప్పాడు. దానికి అంతే, నేను కాల్ చేస్తానని చెప్తాడు, చేయడు. మనం వెళ్ళాం పది పదిహేను రోజుల తర్వాత అలాగే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఒక రెండు మూడు నాలుగు నెలల తర్వాత చూస్తున్నాండి, ఆ కుక్కర్ ఎక్కడ పడేసాను కనిపించట్లేదు, చూస్తున్నాను, వెతుకుతాను, ఇచ్చేస్తాను, మీకు ఇచ్చేస్తానని చెప్పాడు. ఇలాగ అనేక మాటలు ఏవో చెప్తుంటాడు అనమాట. ఆ మాటలని మరి ఇప్పుడు చెప్పలేను. ఇప్పటికి సంవత్సరం అయింది, ఉన్న కుక్కరు కనిపించట్లేదని చెప్పాడు. నాకు నా కుక్కర్ కావాలని చెప్పాను. లేదంటే చాలామంది వదిలేసి వెళ్ళిపోతుంటారు ఇక్కడ వస్తువులు గట్రా, మీరేటిలాగా అడుగుతున్నారు అని అర్థం వచ్చినట్లుగా చెప్పేస్తుండేవాడు. నేను మాత్రం నాకు నా కుక్కర్ కావాలని అనేవాడిని. అతని మాటలు, అతని ప్రవర్తన చాలా అక్కర్లేనితనంగా, నిర్లక్ష్యంగా, వేలాకోలంగా నాకు చెప్తూ ఉండేవాడు. ఈ ఇండక్షన్ కుక్కర్లో ఒకటి ఫ్రెండ్స్ అనే కుక్కర్ ఒకటి, అది కొంచెం పాతది. ఇంకొకటి ప్రెస్టేజ్ కుక్కరు, అది కొంచెం కొత్తదే. కుక్కర్ ఇవ్వకపోతే అతను ఏం చేస్తాడులే అన్నట్లుగా వాళ్ళ ప్రవర్తన ఉంటుంది. ఇప్పుడు ఈ వీడియోలో నేను ఉంచుతున్నది నిన్నటి కాల్ రికార్డు. అది కూడా విని మొత్తం సంఘటనపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు. నాది నాది తప్పు అనుకుంటే, నేను చెడ్డవాని అనుకుంటే ఏ విధంగా అయినా సరే మీరు కామెంట్ రూపంలో చెప్పచ్చు. నేనైతే ఏమీ అనుకోను. అలాగే ఈ విషయమే నేను ఏం చేయాలో కూడా సలహా ఇవ్వగలరు.
సంవత్సరం అయింది. దీపావళి పదిహేను రోజుల ముందు దీపావళి ఇస్తాను, దీపావళికి ఇస్తాను అన్నాడు. దీపావళి మరుసటి రోజు ఇస్తాను. దీపావళి వెళ్ళి ఇరవై ఐదు బుధవారం ఇస్తానండి.
హలో
హలో సత్యారావు, సత్యనారాయణ,
చెప్పండి సార్.
అదే బుధవారం అన్నా కదా, కాల్ చేయలేదని చూస్తున్నాను. ఈరోజు గురువారం.
మేము తయారు చేస్తున్నాం సార్, మీకు ఇబ్బంది లేదు. హలో
ఇబ్బంది కాదు మాకు, ఎప్- ఎప్పుడు ఇస్తావు చె- ఎప్పుడు ఇస్తావు కావాలి కానీ ఇబ్బంది కాదు.
సార్, నేను తయారు చేసి మీకు నేను ఫోన్ చేస్తున్నా ఆల్రెడీ. ఇందాక తీసాను, ఒకటి తీసాను, స్టవ్ తయారు చేస్తున్నాను మీకోసం.
ఆ, ఆ, ఆ. ఎప్పుడు ఎప్పుడు అవుద్ది?
ఈ రెండు మూడు రోజులు ఇచ్చేస్తాను అండి, తయారు చేస్తున్నా ఐటము అయిపోతున్నాను.
ఉమ్. తగ్గిపోయి ఆరోగ్యం బాగుందా?
బాగుంది సార్.
Okay okay.
ఈరోజు చెప్పింది సంవత్సరకాలంగా చెప్తున్న అనేక మాయమాటల్లో ఇదొక కొత్త మాయమాట. ఈ విషయమే మీ అభిప్రాయము, సలహా కోసం ఎదురు చూస్తూ ఉంటాను.